హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వారికి అయితే ఆపరేషన్ కంప్లీట్ అయిందండి. ఆపరేషన్ అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చాం. ఈ చాలా రోజుల నుంచి నేను వీడియోస్ పెట్టడం లేదు. అంతకుముందు నేను స్ట్రాబెరీ జామ్ అయితే చేశానండి. దానికైతే వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను, ఈ వీడియో పెడదామని. ఈ స్ట్రాబెరీ జామ్ అనేది చిన్నవాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఇష్టంగా అందరం తింటామండి. అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి ఎప్పుడు పడితే అప్పుడు స్ట్రాబెర్రీస్ అవి దొరకవు. ఇలా వచ్చినప్పుడు నేను జామ్గా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టి. అదైతే మనకు 1 ఇయర్ వరకు కూడా ఉంటుందండి. కానీ అంతవరకు అయితే పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఆగము. ఈ జామ్ అయితే బ్రెడ్లోకి బాగుంటుంది. అలాగే రస్కుల్లో నంచుకోవచ్చు. మీరు దోశ, చపాతీ దేంట్లోకైనా సరే ఈ జాముని నంచుకుని తినచ్చు. అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. రోల్ కింద చేసుకుని ఎక్కువగా చపాతీలో కానీ పుల్కాలో కూడా బాగుంటుందండి. ఈ స్ట్రాబెర్రీస్ తినడం హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ స్ట్రాబెర్రీస్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఫేవరెట్ అండి. ఈ రోజైతే స్ట్రాబెర్రీస్ ఒక 2 ప్యాకెట్లు అయితే తీసుకుని వచ్చాం. వాటిని అయితే శుభ్రంగా కట్ చేసుకుంటున్నానండి. అంతకుముందు స్ట్రాబెర్రీస్ ఉన్న వాటితో జామ్ తయారు చేసాను, అది అయిపోయింది. అలాగే స్ట్రాబెర్రీస్ ఇప్పుడు వచ్చినా సరే నేను తీసుకుంటూ ఉంటాను. అలాగే జామ్ కింద ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా చుట్టాల్లో ఎవరైనా కావాలన్నా వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే స్ట్రాబెర్రీ జామ్ వాళ్ళకి రాకపోతే కనుక నేనే చేసిస్తూ ఉంటానండి. ఇదైతే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయొచ్చండి. ఇష్టంగా ముందు పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. పిల్లలకి బయట ఫుడ్ ఎక్కువగా అలవాటు చేసే కన్నా ఇలాంటి జాములు అవి చేసి పెట్టడం వల్ల వాళ్ళు ఏదైనా సరే తినలేని టిఫిన్ కూడా చక్కగా ఇలాంటి జాములు అవి చేసి పెట్టడం వల్ల ఇష్టంగా తింటూ ఉంటారు పిల్లలు. వీటిని అయితే శుభ్రంగా వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా కడగండి. అవి కడిగిన తర్వాత వాటిని పైన ఉన్న తొక్కలను తీసేసి ఇలాగ సన్నంగా ఇలాగ స్లైసెస్ కింద కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి ఇలా చేసుకోవడం. దీనికి పంచదారే బాగుంటుందండి, బెల్లం కన్నా పంచదారే బాగుంటుంది. కొంతమంది అయితే బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకుంటారు, కానీ పంచదార దీని టేస్ట్. ఇలా జామ్ తయారు చేసుకున్న దాన్ని మీరు వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా తాగొచ్చు. కొంచెం ఐస్ వేసుకుని తాగే అలవాటు ఉన్నవాళ్ళు అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని అయితే ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, చూడడానికి ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇవి ఆల్రెడీ పండినవి అయితేనే చాలా బాగుంటుందండి. పచ్చిగా ఉన్నవి కన్నా పండిన అయితే పులుపుదనం ఉంటుంది కొద్దిగా, అలాగే స్వీట్ కూడా ఉంటుంది. మాకైతే మా ఇంట్లో ప్రతి ఒక్కరి ఫేవరెట్ అండి ఇది స్ట్రాబెర్రీ అనేది. స్ట్రాబెర్రీస్ వస్తే అసలు చాలా ఇష్టంగా తింటాం మేము మా ఇంట్లో. వీడియోస్ అనేవి చాలా రోజులైందండి పెట్టి, మీకు ఇంచుమించు ఒక 5-6 రోజులు అయిపోయింది. అంతకుముందు 1 ఇయర్ క్రితం నేను పెట్టిన వీడియోస్కి ఇప్పుడు పెట్టిన వీడియోస్కి చాలా వరకు లేట్ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే 1 ఇయర్ క్రితం వరకు నేను అన్ని వీడియోస్ ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడం, అలాగే మా హస్బెండ్కి మళ్ళీ మళ్ళీ తిరిగి ఆపరేషన్ చేయవలసి వచ్చిందండి కాలుకి. అందువల్ల నాకు వీడియోస్ అనేవి లేట్ అయినాయి. ఇంట్లో పని చూసుకోవడం, కొంచెం యూట్యూబ్ గురించి చూసుకోవడం, ఇదంతా కూడా నాకు వర్క్ ఎక్కువగా ఉంటుంది. మీకు తెలిసిందే, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి తెలుస్తుంది. ఏదైనా రెండు నావల మీద నడవాలంటే కష్టమే. అటు ఇంట్లో వర్క్ చూసుకోవాలి, నేను ఏమైనా చక్కబెట్టుకోవాల్సి ఉంటే అవి చక్కబెట్టుకోవాలి. హస్బెండ్ అన్న వ్యక్తి ఇంట్లో కొంచెం హెల్తీగా లేనప్పుడు మనకు ఉండే ప్రాబ్లం ఏంటనేది మీ అందరికీ, చాలామందికి కొంచెం జ్వరం వచ్చిన హస్బెండ్కి మనకి ఎలా ఉంటుంది అనేది మీకు తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేను అలాగే సఫర్ అవుతున్నానండి. కాకపోతే తప్పదు, ఏదైనా సరే మన జీవితంలో దేనికైనా సరే మంచికైనా చెడుకైనా ముందుకెళ్ళక తప్పదు కదా. అందుకే ఇంకా వాటిలన్నిటినీ నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ ఏదన్నా కొంచెం కష్టం వచ్చినా దాన్ని ఇంకా దాని గురించి ఆలోచించకుండా ముందుకు సాగుతూ ఉంటున్నాను. ఈ స్ట్రాబెర్రీ అయితే ఇలాగా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మెత్తగా చక్కగా జ్యూస్ మనకి క్రీమ్ ఎలా ఉంటుందో అలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇందులో అయితే నేను ఒక గ్లాసు అంటే ఒక పావు కేజీ అండి పంచదార వేసుకున్నాను. స్ట్రాబెర్రీస్ అయితే ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాను. వాటికైతే ఈ పావు కేజీ పంచదార ఖచ్చితంగా పడుతుందండి, ఎందుకంటే పులుపుదనం ఉంటుంది కదా అందువల్ల. ఎందుకంటే బాగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కావాలనుకుంటే ఇంకో అర గ్లాసు వేసుకోండి, కానీ ఇదైతే సరిపోతుందండి కరెక్ట్ క్వాంటిటీ. దీనికైతే మీరు మనం చేసుకున్న మిక్సీ పట్టింది కూడా కంపల్సరీ స్ట్రాబెర్రీ మీరు కొలిసినట్లయితే ఒక గ్లాస్ అవుతుంది. గ్లాస్ మీద కొంచెం ఎక్కువే ఉంటుంది. అందుకే నేను ఒక గ్లాసు పంచదార అయితే వేసుకుని చక్కగా స్టవ్ మీద ఇలాగ కలుపుతూ ఉండాలి. ఇది దగ్గరగా తీగ పాకం మీద కొంచెం వస్తే సరిపోతుందండి. ఇందులో కొంచెం నిమ్మరసం ఒక 2-3 చుక్కలు పిండుకుంటే సరిపోతుందండి. మీకు కావాలనుకుంటే లైట్గా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అది ఏం వేయటం లేదు. కొంచెం నిమ్మ చుక్క ఒక 2-3 చుక్కలు వేసుకుంటే సరిపోతుందండి. దానివల్ల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. చూడండి, ఇలాగా ఈ చూపించే విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే చక్కగా చాలా బాగుంటుంది. ఇలాగ స్ట్రాబెర్రీ జ్యూస్ కింద మీరు ప్రిపేర్ చేసుకుని తినచ్చు, క్రీమ్ బాగుంటుంది. ఇలాగే మీరు దేంట్లోకైనా, బ్రెడ్లోకైనా, చపాతీ, దోశ దేనిలోకైనా సరే ఇది చాలా సూపర్గా ఉంటుందండి. ఇలాగ నిమ్మరసం అనేది నేను 2-3 చుక్కలు అనేది వేసుకున్నాను. ఇది ఎంత అయితే సరిపోతుంది, పెద్దగా ఏమైనా అవసరం లేదు. సాల్ట్ కూడా కొద్దిగా వేసానండి, వేరేకి నేను కొంచెం వేసానండి, ఎక్కువ అయితే వేసుకోకండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం జ్యూస్గా చేసుకున్నా లేదంటే జామ్గా చేసుకున్నా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవదు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మంచి రుచిగా ఉంటుందండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఈ స్ట్రాబెర్రీ ఇలా చేసుకోవడం వల్ల. ఇది బాగా చల్లారిన తర్వాత మీరు ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో వేసుకుని మీరు భద్రపరచుకోవచ్చు, బయటనే ఉంచుకోవచ్చు, లేదంటే మీరు ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2-3 స్పూన్లు వేసుకుని చక్కగా వాటర్లో డైల్యూట్ చేసుకుని తినచ్చు, లేదంటే బ్రెడ్లో కానీ దేంట్లో కానీ తినచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవైతే మీ అందరికీ తెలుసున్నాయేనండి ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు. వీటిని చిన్న ఉసిరికాయలు కూడా ఒక కప్పు తీసుకున్నానండి. వాటిని కూడా ఇలాగ వాటర్లో వేసి ఊరబెడుతున్నాను. ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు కావాలంటే అప్పుడు ఈ వేసవకాలంలో ఇలాగే ఈ ఉసిరికాయలని తినచ్చు. ఈ ఉసిరికాయలు అయితే మరింత ఊరడం కోసం నేను ఒక పినీస్లా తీసుకుని, లేదంటే చిన్న స్టిక్లో ఏదైనా తీసుకుని కూడా మీరు చక్కగా వీటిని పొడిచి అట్లా వేయచ్చు వాటర్లో. దానివల్ల ఉప్పు అనేది చక్కగా పడుతుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కనుక ఈ ఉసిరికాయలు వచ్చినప్పుడు నేను ఇలాగ స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. ఇవైతే 3 మంత్స్ వరకు మీకు నిల్వ ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి ఇంకాను. ఇలాగే మీరు ఏదైనా సరే చేసుకోవచ్చు. క్యారెట్ కానీ, అలాగే బీట్రూట్, కీర, నిమ్మకాయలు ఇలాంటివి ఏవైనా సరే మరి ఊరబెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చండి. వీటిని ఉప్పు నీటిలో ఎక్కువ నానబెట్టుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు వచ్చేది వేసవకాలం కనుక ఇలాంటి రుచికరమైనవి మనం చేసుకుని తింటూ ఉండడం వల్ల కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం వాటర్ లెవెల్ కూడా మనకి బాగుంటుంది. దీనివల్ల ఇలా తినడం వల్ల దాహం కూడా అరికడుతుంది. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు. ఇవి కూడా చాలామంది ఇష్టపడి తింటారండి. పిల్లలు పెద్దలు అందరికీ కూడా నచ్చుతుంది ఇలాంటి చేసుకుని తినడం వల్ల కూడా. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసే ముందు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ చూస్తున్నారు, కనీసం 1-2 నిమిషాలైనా చూడడం లేదు. దానివల్ల ఏంటంటే వాచ్ టైం అనేది నాకు చాలా తక్కువ వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చితే, కంటెంట్ నచ్చితే పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఇలాగే పచ్చి మామిడికాయ ముక్కలతో కూడా మనం ఉప్పు నీటిలో నానబెట్టుకుని తినచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.